శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నా ఆత్మీయ బంధువులందరికీ నా నమస్కారాలు. శ్రీమాత్రే నమః. దేవతలు దానవులు పాలసముద్రమును మధించారు. ముందుగా ఆలాహలం పుట్టింది. కానీ దేవతలు దానవులు అధైర్యపడలేదు. ముందుగా పుట్టిన ఆలాహలాన్ని శివుడు సేవించి కంఠమునందు ఉంచాడు. దేవదానవులు వారి పనిని కొనసాగించారు. అప్పుడు అమృతం పుట్టింది. మనిషిలో ఉన్న మంచి దేవతా స్వరూపం, చెడు దానవ రూపం. వాళ్ళ మధ్య జరిగే ఘర్షణే పాలసముద్రం మదించడం. పాలసముద్రాన్ని మదించేటప్పుడు ముందుగా ఆలాహలం ఎలా వచ్చిందో అలాగే మనిషిలోకి మంచి చెడుల ఘర్షణలో ముందుగా కష్టాలు వస్తాయి. వచ్చిన కష్టాలను ఓపికగా భరించాలి. వచ్చిన కష్టాలను భగవంతునికి అర్పించాలి. తుదకు అమృతంలా సుఖం లభిస్తుంది. మనం చేసే కృషి మందర పర్వతం లాంటిది. మందర పర్వతం క్రింద కూర్మావతారంలో ఉన్న పరమాత్మ పర్యవేక్షించినట్లు మన లోపల అంతర్లీనంగా ఉన్న ఆత్మస్వరూపుడు పర్యవేక్షిస్తుంటాడు. ఇలా భావించి సాధన చేస్తే గనుక సాత్విక సుఖం లభిస్తుంది.
వీడియో నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. దయచేసి నన్ను ప్రోత్సహించండి.